అందరికీ నా నమస్కారం. పదహారవ తారీఖున జరిగే ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు మన నియోజకవర్గం నుంచి యాభై వేల పైచిలుకు జన సమీకరణ చేస్తున్నాం. అందులో భాగంగా మన మండలం నుంచి ఇప్పుడు నాకు వచ్చిన సమాచారం మేరకు మూడు వేల వరకు జన సమీకరణ జరగబోతున్నది. ఆ అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడు వేల మంది రావడానికి వీలుగా పదహారు ఆర్టీసీ బస్సులు, ఒక పది డీసీఎంలు, మిగతా ఏ గ్రామానికి ఆ గ్రామంలోనే అవసరాన్ని బట్టి ఆటోలు కానీ, టాటా ఏసీలు కానీ, తవేరాలు కానీ మాట్లాడుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇలా దాచుకోవాల్సింది ఏం లేదు. మీరు మాట్లాడుకునే ప్రతి వాహనానికి కూడా రెంటు పార్టీ పరంగా చెల్లిస్తాం. మీరు ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. రైతులను, ప్రజలను, మహిళలను మాత్రము కొంచెము శ్రద్ధ పెట్టి సమీకరించే ప్రయత్నం చేయండి. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి వస్తున్నారు. నాకు తెలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉమ్మడి కార్యక్రమాలకు వచ్చారే తప్ప ఓన్లీ ఒక నియోజకవర్గ ప్రోగ్రాంకు రావడము స్టేషన్ ఘన్పూర్లే మొదటిసారి. కాబట్టి దాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. బ్రహ్మాండంగా సభకు జయప్రదం చేయాలి. అక్కడ బ్రహ్మాండమైన స్ట్రక్చర్ కూడా వేస్తున్నాం, కుర్చీలు కూడా వేస్తున్నాం. కింద కూర్చోకుండా ఇబ్బంది లేకుండా పైన నీడ, కింద కార్పెట్, కార్పెట్ కింద కుర్చీ. మా చెల్లెలందరినీ రాణులు లెక్క కూర్చుండబెడతా, ఇబ్బంది ఏం లేదు మీకు అని. తర్వాత మంచినీళ్ళు ఉంటాయి మీకు, ఒక్కొక్కరికి ఒక మజ్జిగ పాకెట్ కూడా ఇప్పిస్తా, ఇబ్బంది లేకుండా. వీలైతే మహిళల కాడికి మాత్రమే, మరి మీరు ఏమనుకోవచ్చు, మా మహిళలకు మాత్రమే ఇంత పులిహోర కూడా ఏర్పాటు చేద్దామని చూస్తున్నా నేను. వాళ్ళకు ఒక వాటర్ పాకెట్, ఒక మజ్జిగ పాకెట్, ఇంతంత పులిహోర. మీకు ఓన్లీ ఇది మంచినీళ్ళు, ఇంత మజ్జిగ. అది లేదు, అది లేదు.
దయచేసి మన పార్టీ కార్యక్రమం, మన ప్రభుత్వ కార్యక్రమం మన నియోజకవర్గంలో జరుగుతున్నది. ఏమి చిన్న చిన్న విషయాలున్నా మనము అన్ని కూడా తర్వాత మాట్లాడుకుందాం. చిన్న చిన్న మాటలన్నింటిని పక్కన పెట్టి, నువ్వు గొప్ప నేను గొప్ప అనే విషయాన్ని పక్కన పెట్టి పార్టీ గొప్ప అనే విధంగా మనందరం పనిచేయాలి. ఇంకా పాత కొత్త వద్దు. కాంగ్రెస్ పార్టీతో కడియం శ్రీహరి కలిసిన తర్వాత స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలం గణనీయంగా పెరిగింది. అది మనకు పార్లమెంట్ ఎన్నికల్లో రుజువైంది. పార్లమెంట్ ఎన్నికల్లో మన ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గారికి మన నియోజకవర్గంలో యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. మన పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఎక్కువ మెజారిటీ మనమే ఇచ్చాం మన ఎంపీ గారికి. అంటే మన బలం అట్లా పెరిగింది. ఇప్పుడు కూడా మన బలం బ్రహ్మాండంగా ఉంది. ఎవరో దానిని పోయేటోళ్ళు మాట్లాడుతుంటారు, పెద్దగా సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా బ్రహ్మాండమైన ఫలితాలను కాంగ్రెస్ పార్టీ సాధించబోతున్నది. మీ పనితీరే మీకు గీటురాయి. మొదటి నుంచి పార్టీలో పనిచేస్తున్న వారు, పార్టీకి లాయల్గా ఉన్నవారు, ప్రజల్లో ఉండేవారు, పది మందిని కూడగట్టే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకే పాత కొత్త లేకుండా, నాతో వచ్చిందా నీతో వచ్చిందా అని చూడకుండా ప్రజల్లో ఉన్న వాళ్ళకు అవకాశాలు వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ బహిరంగ సభలో ఈ బహిరంగ సభ జన సమీకరణకు సంబంధించి కూడా మీ శక్తిని ఉపయోగించండి. అందరూ కష్టపడి పనిచేయండి, అందరూ కలుపుకొని పనిచేయండి. మన ముఖ్యమంత్రి గారి సభను జయప్రదం చేయాలని చేయండి అని చెప్పి కోరుకుంటూ, మీకు ఇచ్చిన మాట ప్రకారం, ఈ మండల ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం లింక్ వన్ పనులను జూన్ లోపల పూర్తి చేయించి జూలైలో మీ చెరువులను కుంటను నింపే బాధ్యత నాది. అదేవిధంగా జూన్ లోపలనే మండల కాంప్లెక్స్ కు మంజూరు తీసుకొచ్చి శంకుస్థాపన చేయించే బాధ్యత నాది. స్థానిక సంస్థల ఎన్నికల లోపే మండల కాంప్లెక్స్ శంకుస్థాపన చేస్తాను. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు కూడా అడగను నేను. అది అది అట్లా ఉంటుంది, చెప్తే చేస్తా అంతే. కాకపోతే ఇది అయ్యేటట్టుగా లేదు, దయచేసి ఆలోచించండి అని చెప్తే తప్ప వంద శాతం చేస్తాను. అదేవిధంగా మన మండలంలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చుకుందాం. ఈ సభ కాగానే అందరం గ్రామాల వారిగా కూర్చొని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చుకుందాం. ప్రధానంగా మన మండలం నుంచి కొమ్మగుంట మీదుగా ఏరియా తండా వరకు వెళ్ళే రోడ్డు కూడా నేను చాలా శ్రద్ధ పెట్టాను, అది కూడా వస్తుంది అనుకుంటున్నా. వీలైతే అది కూడా ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో నేను శంకుస్థాపన చేస్తాను. నాకు మీ మన మండలం మీద ప్రత్యేకమైన దృష్టి ఉన్నది, ఆలోచన కూడా ఉంది. కాకపోతే గత సంవత్సరము ఒక ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము పంట రుణాలు మాఫీ చేయడంతో ప్రభుత్వానికి కొంచెం ఇబ్బంది అయింది, వెసులుబాటు లేకుండా పోయింది. ఇప్పుడు ఈ సమ ఈ సంవత్సరం ఆ సమస్య రాదు, కొంత మనం చేయి తిప్పుకునే అవకాశం ఉన్నది. ఆ పనులను నేను తీసుకువచ్చి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. కడియం శ్రీహరి గారు మళ్ళీ ఎమ్మెల్యేగా వచ్చాడు, మా మండలంలో పనులయ్యని పనులు అవుతున్నాయని మీరు అందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ కూడా మండలంలో నాయకులందరూ, గ్రామ స్థాయిలో నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రేపటి సీఎం గారి పదహారో తారీఖు నాడు సీఎం గారి బహిరంగ సభను జయప్రదం చేయాలి. పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరు గన్ గన్పూర్కి వచ్చే విధంగా ప్రణాళిక రూపొందించుకోవాలి. అంటే ఉదయం పదిన్నరకు మీరు ఇక్కడ స్టార్ట్ కావాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది బాగా, చాలా వెహికల్స్ వస్తుంటాయి. మరి ఏ పోవచ్చు పదిహేను నిమిషాలు అనుకోని అనుకోకండి. పదిన్నరకే బయలుదేరండి, ఇంత తిరిగి బయలుదేరండి. మళ్ళీ మూడు గంటల వరకు మీటింగ్ అయిపోతుంది. నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ మనం పళ్ళ పనులు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. దయచేసి అందరూ సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్!